హలో అండి, ఇవాళ మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో. స్పెషల్ వీడియోని ఎందుకన్నానంటే రెగ్యులర్గా చాలా షాప్స్, షాపింగ్ మాల్స్ మీకు పరిచయం చేస్తూనే ఉన్నాను కదా. అలా కాకుండా ఇంట్లో కూడా ఒక mini range boutique అనేది చాలామంది రోజుల్లో ట్రెండింగ్గా నడిపిస్తున్నారు. చాలా మంచి మంచి కలెక్షన్స్ తీసుకురావడం వల్ల తొందరగా సక్సెస్ అవుతున్నారు కూడా. అలాంటి కలెక్షన్తో ఉన్న ఒక మంచి మినీ రేంజ్ బొటిక్ని ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రాంక్గా చెప్పాలంటే కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. ఎందుకంటే నార్మల్గా రెగ్యులర్గా షాపింగ్ మాల్స్ చూసి చూసి బోర్ కొట్టేస్తున్నాం. అలాంటి శారీస్ కాకుండా డిఫరెంట్ శారీస్, మెయిన్గా ఆ శారీస్కి బ్లౌజ్ అనేది హైలైట్ అవ్వాలి. ఇప్పుడు చిన్న చీర కొనుక్కున్నా పెద్ద చీర కొనుక్కున్నా వంద రూపాయల చీర కూడా వెయ్యి రూపాయల చీరలా కనిపించాలంటే మనం కేవలం బ్లౌజ్ డిజైన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అలాంటిది వీళ్ళ దగ్గర స్పెషలే బ్లౌజెస్ అండి. ఎందుకంటారా, బొటిక్ స్టైల్ శారీస్ అనేసరికి మనం రన్నింగ్లో శారీస్ తీసుకోవడం, ఇన్ని మీటర్స్ అని కట్ చేయించుకోవడం, దానికి తగ్గట్టుగా మనం డిజైనర్ బ్లౌజ్ వేసుకోవడం ఇలా చేస్తాం కదా. ఇక్కడ మొత్తం అలాంటి శారీసే ఉన్నాయండి. హ్యూజ్ స్టాక్ ఉంది. ఉన్నదంతా కూడా డిజైనర్ వేర్ బొటిక్ స్టైల్ శారీసే ఉన్నాయి. అదేలా అంటే శారీస్కి తగ్గట్టుగా డిఫరెంట్ పెన్ కలంకారీలో కానివ్వండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ డిజైన్స్ తోటి బ్లౌజెస్ వీళ్ళే సెట్ చేస్తున్నారు. అందుకని కలెక్షన్ అంత క్లాసీగా రిచ్గా ఉంది. ఈ ప్లేస్ వచ్చి దుద్దుకూరండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మిమ్మల్ని ఒక డిజైనర్ ప్రపంచంలోకి అయితే తీసుకొచ్చేసాను. మనం చాలా మంది ఏంటనుకుంటామంటే శారీస్ తీసుకుంటాం, షాప్స్కి వెళ్తాం, నార్మల్ గా ఎక్కడైనా చూసినా ఒకేలాంటి శారీస్ రన్నింగ్ లో దొరుకుతాయి. బట్ అలా కాకుండా మనం మార్కెట్ లో చూసేవి కాకుండా డిజైనర్ గా మనం ఓన్ గా డిజైన్ చేయించుకుంటే బాగుంటాయి, బొటిక్ లోకి వెళ్ళి కొన్ని బ్లౌజెస్ డిజైన్ చేయించుకుందాం మనం చాలా మంది ఆశపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా ఆడవాళ్ళు అందరూ స్పెషల్ గా కనిపించాలని కోరుకుంటాం. అలాంటి శారీస్ అనేవి చాలా రేర్ గా దొరుకుతాయి, ఉంటున్నాయి మార్కెట్ లో కూడా దొరుకుతాయి. బట్ ఏంటంటే ఎక్కడ ఒకే దుక్కుని చూసిన శారీస్ రిపీటెడ్ గా మనకు కనిపిస్తూ ఉంటాయి. అలా రిపీటెడ్ గా కాకుండా ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి డిజైన్ వరకు, బ్లౌజ్ దగ్గర నుంచి ఓన్ గా మనం డిజైన్ చేసుకుంటే ఎలా ఉంటాయో అలాంటి కలెక్షన్ ఇవాళ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి కూడా నేను తర్వాత వీడియో రన్నింగ్ లో మీరు చూస్తూ ఉంటే తెలుస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఉందండి. ఆన్లైన్ లో కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం, దానికి మీరు వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే కనుక మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా మీకు శారీస్ వల్ల వేరే కలర్స్ కావాలి అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు ఒకసారి వీడియో కాల్ చేస్తే మీకు చూపించడం జరుగుతుంది. కాస్ట్లతో సహా అన్ని వివరంగా చెప్తారండి. ఇప్పుడు శారీస్ ఎలా ఉన్నాయైతే చూసేద్దామండి. మేడం ఏంటి శారీ ఏంటిది?
ఇది చెన్యా పట్టు.
ఇది చూడండి, మనకి చెనియా పట్టు శారీస్. చెనియాలో చాలా డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి కదా.
ఇది బెనారస్ బుటీస్ వచ్చి చిన్న చిన్న పికీక్స్ తో రౌండ్స్ వచ్చాయి.
ఇదేంటంటే మనకి బెనారస్ బూటీస్ తోటి మనకి బొటిక్స్ కూడా చూడండి, మనకి ఏంటంటే డిజైనర్ గా వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా శారీస్ కొంచెం దగ్గరగా కూడా చూపిస్తానండి. మనకి శారీకి ఏ శారీ గురించి అయినా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే తెలుస్తాయి. దీనికి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, ప్యూర్ కాంట్రాస్ట్. కాంట్రాస్ట్ అనేది ఇప్పుడు చాలా రెగ్యులర్ గా వాడుతున్నాం కదా అందరూ. ఇలా మనకి పింక్ కి మంచి డార్క్ పర్పుల్ కలర్ లో వచ్చింది అనమాట. ఇవి శారీస్ అనేవి దగ్గరగా చూపిస్తాం, ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి. చూడండి, మనకి శారీ అంతా కూడా కంప్లీట్ బెనారస్ వివింగ్ తో వచ్చింది. మధ్యలో మనకి మీనాకారి బుటీస్ ఎలా వస్తే అలా వచ్చింది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ప్యారెట్ డిజైన్స్ తోటి చాలా ట్రెండీగా ఉంది శారీ. ఈ శారీకి వచ్చేసి మనకి ఇలా డార్క్ పర్పుల్ కలర్ అనేది మనకి బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది ఎలివేట్ అవుతుంది అనమాట.
చాలా బాగుంది కదండి. ఇలాంటి ట్రెండీ శారీస్ అన్ని కూడా దొరికే ప్లేస్ అనమాట ఇది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి. డీటెయిల్స్ అన్ని కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తాయి. నెక్స్ట్ శారీ చూద్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నది మనకి సాఫ్ట్ ఆర్గంజాలో ప్యూర్ అండి. మనకి టై అండ్ ఎలా వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా అలా వచ్చింది. మనకి జిమ్మిచూలో జాన్వీ కపూర్ శారీస్ ఎంత ట్రెండ్ అయినాయో ఇంచుమించుగా ఆ కలర్ కాంబినేషన్ అండి. Pure soft organza. ఇందులో మనకి సింపుల్ గా సిల్వర్ జరీతోటి వర్క్ వచ్చింది. దాంతో పాటు బ్లౌజ్ చూడండి ఎంత డిజైనర్ గా ఉందో. మనకి కంప్లీట్ గా కలంకారీ ప్రింట్స్ తోటి ఇది కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి. మనకి సాఫ్ట్ ఆర్గంజా చూడండి, డిజైనర్ బ్లౌజ్ తోటి టై అండ్ డై ఫ్యాబ్రిక్ తోటి మంచి కలర్ కాంబినేషన్ లావెండర్ కలర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ అంటేనే చూడడానికి చాలా రాయల్ లుక్ తోటి, లైట్ వెయిట్ తోటి ఉంటాయి. పైగా మనం చిన్నపిల్లలా కూడా కనిపిస్తాం.
ఈ శారీ చూడండి, షిఫాన్స్ చాలా మంది రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం కదా షిఫాన్ శారీస్, బట్ అందులో షిఫాన్ లో మనకి క్రష్ వచ్చింది చూడండి. షిఫాన్ లో క్రష్ వచ్చింది. వర్క్ చూడండి ఎంత నీట్ గా ఉందో. కర్దాన్ అండ్ పర్ల్ బీడ్స్ తోటి వచ్చింది. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. మెయిన్ షిఫాన్ అనేసరికి మెయింటెనెన్స్ గురించి చాలా భయపడతారు, బట్ అలా లేదండి, చాలా ఫ్రీగా ఫాలింగ్ మెటీరియల్ అనమాట. దీనికి కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. మనకి ఈ క్రష్ షిఫాన్ శారీకి బ్లౌజ్ చూడండి, మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇలా అన్ని కూడా
ప్రతి శారీ కూడా బొటిక్ స్టైల్లో మనం ఇలా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది, ఈ పేస్టల్ షేడ్స్తో బాగుంటుంది, ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా, వాటికి తగ్గట్టుగా వీళ్ళు కస్టమైజ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి ప్రతిదీ కూడా. ఈ శారీ కాస్ట్ కూడా మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ క్రషర్ షిఫాన్ శారీస్లో ఇంకొక మంచి కలర్ కూడా మనకి అవైలబిలిటీ ఉందండి. ముందు చూసింది పిస్తా గ్రీన్ కదా, ఇది వచ్చేసి లైట్ పీచ్ అనమాట. దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి.
మన దగ్గర ఉన్నాయన్నీ కూడా బొటిక్ స్టైల్ శారీసే. బట్ ఇది కాటన్ లా ఉంది. ఈ శారీ ఏంటంటే దీని గురించి వివరం చెప్పండి.
ఇది చాలా చాలా స్పెషల్ అండి. కాటన్ కోట, ప్యూర్ కాటన్ కోట. ఇది మీకు బయట ఎక్కడ కూడా దొరికే ఇది లేదు. ఎందుకంటే ఇది మీట మేము తాన్స్ తాన్స్ తెప్పించి ఇలా బాటిక్ డిజైన్ డిజైన్ దానికి విత్ బ్లౌజ్ ఇట్లా మీకు స్పెషల్ డిజైన్స్ ఇవి మీకు ఎక్కడ బయట కూడా దొరకవు.
బాతిక్ డిజైన్స్ అండి. అవును, ఇవి మనకి ప్యూర్ కోటాస్ అండి. ఎలా అంటే మనకి తానుల్లో మనకి శారీస్ అనేవి తీసుకుని ఇలా మనకి బాటిక్ డిజైన్స్ ఉంటాయి కదా, బాటిక్ అనేది కాటన్ లో మనకి ఎంత ఫేమస్ తెలుసు. బాటిక్ ఇలా ఆప్లిక్ వర్క్ తో బార్డర్ చేయించి సేమ్ బ్లౌజ్ ఇలా మీరు ఎన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయినా చేయిస్తారా మేడం?
చేయించవచ్చండి.
ఓకే, ఇవి ఏంటంటే మనకు కావాల్సిన కలర్స్ వీళ్ళే మనకి ఓన్ గా వాళ్ళు బ్రాండ్ పెట్టుకోవడం కోసం వీళ్ళు డైయింగ్ కూడా చేయిస్తారండి. బట్ కస్టమైజేషన్ ఆప్షన్ కాదు, నార్మల్ గా వీళ్ళకి నచ్చిన కలర్స్ అనేవి ప్యాస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని కూడా వీళ్ళు ఇలా డిజైన్ చేయిస్తారనమాట. మేడం ఈ శారీ కాస్ట్ ఎంత?
ఈ శారీ కాస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
Eighteen fifty. Okay
cloth అయితే చాలా బాగుంటది, చాలా సాఫ్ట్గా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మీకు ఇట్లా కావాలన్నా కానీ మేము డిజైన్ చేసి ఇస్తాము.
okay
ఇది
ఓకే చూడండి మనకి ఇది కాటన్ ఫ్యాబ్రిక్ శారీలా ఉందో, అసలు ఎంత రిచ్ లుక్ తో ఉందో చూడండి.
మనకి కాటన్ కోటా మీద చిన్న థ్రెడ్ వర్క్ వచ్చి cut cut work borders, scallop borders అనేవి ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్నాయి కదా. వీటితో బ్లౌజ్ కూడా డిజైన్ చూడండి. ఏమైనా డిజైనర్స్ చేతుల్లో ఉంటే ఆటోమేటిక్ గా డిజైన్ చేసేసుకుంటారు మేడం. బట్ అందరికీ కూడా ఇలా ఇవ్వాలి మీరు. అలా ఇవ్వడం కోసం ఇక్కడ దగ్గర.
అలా ఇవ్వాలనే తపనతోటి మేము ఇట్లా స్టార్ట్ చేసాము. తను దుద్దుకూరులో ఉంటది.
ఓకే
హైదరాబాద్ లో మాది రెండు రెండు షోరూమ్స్ ఉన్నాయి. అన్ని రెడీమేడ్ సూట్స్.
మేడం, ఏంటి మన షోరూమ్ పేరు ఏం పేరు?
మగువా షాపు, మగువా నిజాంపేట రోడ్లో శ్రీశ్రీ హోలిస్టిక్ ఆపోజిట్ లో ఉంటది మా షాప్స్.
మగువ. ఓకే
అక్కడైతే నేను శారీస్ ఏం పెట్టలేదండి. ఇక్కడ మన వెస్ట్ గోదావరిలో మనకి ఫేమస్ కాబట్టి నేను ఇక్కడ స్టార్ట్ చేయాలని ఉద్దేశంతో తిని ఇక్కడ అన్ని చూసుకునే బిజినెస్ అంతా తిని చూసుకుంటది మా వదినాయుడి ఇక్కడ చూసుకునేది.
ఓకే అంటే అక్కడ ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే ఉంటాయండి మనకి మగువలో?
Only dresses, readymade suits, three three piece sets ఉంటాయి, mix and match kurtis, leggings, chunnis, dupattas అన్నీ ఉంటాయండి అక్కడ మా షోరూమ్స్ లో.
ఓకే
మీరు గూగుల్లోకి వెళ్ళి మగువా అని కొడితే వచ్చేస్తుంది మాకు.
అవునండి, ఆల్రెడీ నేను గ్రౌండ్ వర్క్ చూశాను.
ఇలా డిజైన్ చేయించిన కొన్ని శారీస్ చూడండి.
ఇలా మనం ఓన్ గా డిజైన్ చేయించుకుంటామే కాబట్టి ప్యాస్టల్ షేడ్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ designer బ్లౌజెస్ తోటి ఇలా డిజైన్ చేయిస్తున్నారండి. ఇవన్నీ మనకి ఎయిటీన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. మెయిన్ క్వాలిటీ ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కోటాలో మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్, దానికి మనకి ఆప్లిక్ వర్క్ అనేది ఇలా బాటిక్ డిజైన్స్ తోటి, కలంకారీ డిజైన్స్ తోటి చేయించడం అయితే జరిగింది. మేడం ఇవేంటి saris?
Chiffon self design sari అండి. దానికి
ఓకే, జకాట్ మనకి ఎలా వస్తుందండి? జకాట్ వీవింగ్ అలా డిజైన్ అనేది సెల్ఫ్ డిజైన్స్ అనేవి మనకి మంచి షైనింగ్ తో కూడా ఉంది. ఏంటంటే శారీ ఇది షిఫాన్.
షిఫాన్ ఇంతకు ముందు గార్డెన్ సిల్క్ శారీస్ అట్లా వచ్చాయి కదా, అలాగా ప్రింట్ అన్నమాట.
షిఫాన్ లో మనకి జకాట్ డిజైన్ ఇది. Okay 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 self designs మనకి ఏంటంటే అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇష్టపడకుండా ప్లెయిన్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుందండి.
Self design plain,
దీనికి ఇలా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వీళ్ళు ఇలా డిజైన్ చేసి ఇస్తారనమాట. చూడండి మనకి శారీస్ ఎలా ఉన్నాయి, బ్లౌజెస్ ఎలా ఉన్నాయి అనేది. ఇందులో మనకి వేరే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మేడం ఇంకో కలర్ చూపించండి. ఆ శారీకి మనకి ఈ బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా చాలా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో ఉన్నాయండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూద్దాం.
మరి ప్యూర్ కాదండి ఇవి.
ఓకే, సెమీ క్రేప్స్.
సిక్స్టీన్ ఫిఫ్టీలో మీకు క్రేప్ లుక్ వస్తుంది శారీ.
ఓకే, మనకి బిన్ని శారీస్ వచ్చాయి చూసారా, అలాగా మనకి ప్యూర్ క్రేప్స్ ఎలా ఉంటే లుక్ అలాగండి.
దానికి
ఇవి సెమీ క్రేప్స్ అనమాట. వీటికి వచ్చేసి మనకి ఇలా మొత్తం శారీ త్రూ అవుట్ ఇలా వస్తుందండి. వీటికి మనకి బ్లౌజెస్ అనేవి ఇలా మనకి ఏంటంటే ఇప్పుడు కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజెస్ అనేవి చాలా ట్రెండ్ నడుస్తుంది కదా, వాటికి తగ్గట్టు అనమాట ఈ శారీస్ అన్ని కూడా. ఇందులో కూడా మనకి మోస్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. చూడండి డిఫరెంట్ గా మనకి ఏదైనా రెగ్యులర్ గా అందరిలో ఒకలా కాకుండా మనం స్పెషల్ గా కనిపించాలంటే ఇలాంటి శారీస్ ని ప్రిఫర్ చేయాలి. వావ్, ఎల్లో చూడండి ఎంత బాగుంది. ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్ తగ్గట్టుగా హల్దీస్ కానీ మనకి బ్రైడల్ కూడా చాలా చాలా బాగుంటాయండి శారీస్. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్నిట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే ఉండవండి, అది ముందే చెప్తున్నాము. కలర్ ఆప్షన్స్ ఉన్నవైతే చూపించేస్తాము. శారీ ఏంటి మేడం డిఫరెంట్ గా ఉంది?
ఇది ముంగా పట్టు.
ముంగా పట్టు.
ముంగా పట్టు ఇది ఇక్కత్ డిజైన్ వచ్చేసింది.
ఓకే,
ఇక్కత్ డిజైన్ కి కంచి బార్డర్.
మనకి ముంగా పట్టు శారీ చూడండి, డిజైన్ అంతా కూడా మనకి ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ లో వచ్చింది. మనకి బార్డర్ తోటి ముంగా పట్టు శారీ. దీంట్లో మనకి బ్లౌజ్ అలాగే పళ్ళు కూడా చూపించండి. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చింది చూడండి. వావ్, చాలా హైలైటెడ్ గా ఉంది. వీటిలో ఏంటంటే డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని శారీస్ మాత్రమే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ మనకి ఇలా హ్యాండ్ కి బార్డర్ ఇచ్చారు ఇవ్వడం జరిగింది. మనకి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ మంచి ట్రెడిషనల్ లో బాగా రన్నింగ్ లో ఉన్న కాంబినేషన్ అండి ఇది కూడా. వీటిలో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూద్దాం. వావ్, మనకి పింక్ గ్రీన్ ట్రెడిషనల్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్ అంటారు కదా, వాటిలో ఇది ఇలా అనమాట. రిచ్ పళ్ళు తోటి మనకి బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. అలాగే దానికి తగ్గట్టుగా బాడీ అంతా కూడా మనకి ఇలా బ్లూ మనకి పింక్ వచ్చింది అనమాట. Pink and green combination.
దాంట్లో
ఇవన్నీ కూడా మనకి ముంగా పట్టు శారీ.
ఉంటుందండి బ్లౌజ్.
వావ్, చూడండి మనకి ఇప్పటి వరకు చూసిన శారీస్ లో మధ్యలో ఆల్ ఓవర్ అంతా ఇలా వర్క్ వచ్చి డిజైన్ ఎక్కువ వచ్చి మనకి శారీ అనేది హెవీగా కనిపించింది కదా. ఇది చూడండి శారీలో సేమ్ ముంగా పట్టు శారీలో మనకి మధ్యలో బుటిక్ డిజైన్ ప్రింట్స్ వచ్చినాయండి. వీటికి ఏంటంటే రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ చాలా అట్రాక్టివ్ గా వచ్చింది. బ్లౌజ్ చూడండి మనకి ఇలా కంప్లీట్ వీవింగ్ తో వచ్చింది అనమాట. ఇదంతా కూడా thread and also and also zari కూడా కలిపి వీవింగ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండ్ ఆల్సో అది శారీ. మేడం ఈ శారీస్ కాస్ట్ ఎలాగా?
Seven two five zero.
Seven two five zero. మనకి ప్యూర్ ముంగా పట్టు శారీస్ అండి, seven thousand two hundred and fifty rupees. ఇందులో కూడా మనకి మస్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి చూడండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్. ఇది చూడండి ఎంత బాగుందో రాయల్ లుక్ తోటి క్లాసిక్ కలర్స్ అనమాట. బొటిక్ స్టైల్ శారీస్ అనేసరికి నార్మల్ గా రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్స్ ఉండవు, డిఫరెంట్ గా ఉంటాయి.
మళ్ళీ బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్.
బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు ఎక్కడ డిజైన్ వచ్చింది. త్రూ అవుట్ శారీ అంతా కూడా మనకి gold and silver weaving simple గా చిన్న చిన్న బూటీస్ తోటి వచ్చింది. మనకి పట్టు అనేది క్వాలిటీ చూడండి, వీడియో వీడియో కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. బార్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి, హైలైటెడ్ గా. మెయిన్ గా రొటీన్ గా రెగ్యులర్ గా చూసేటువంటి బార్డర్స్ కాకుండా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఈ ముంగా పట్టు శారీస్లో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. కొన్ని ఇవ్వండి ఇక్కడ చూడండి.
లో ముంగాపట్టులో మీడియం చిన్న చూసాం కదా బార్డర్స్, కట్ బార్డర్స్ తో కూడా ఉన్నాయి చూడండి. కట్ బార్డర్స్ ఎంత హెవీగా ఉన్నాయో కంప్లీట్ గా ప్యూర్ మనకి ఇదంతా కూడా కంచి పట్టు బార్డర్స్ తో వచ్చాయన్నమాట ఈ శారీస్ అన్ని కూడా. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ డిజైన్ తోటి మనకి బార్డర్ అనేది ఎంత హెవీగా వచ్చింది, ప్యూర్ కంచి పట్టు. మనకి ఇందులో కూడా ఏంటంటే మనకి ఇక్కత్ డిజైన్ లో ఉంది, కంచి డిజైన్ లో ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉన్నాయి. వీటిలో చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. ప్రతిదీ చాలా హైలైటెడ్ గా ఉంది. రిచ్ పళ్ళు వచ్చిందండి ఈ శారీ. కలర్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి మంచి గ్రీన్ అండి. ఈ మంచి గ్రీన్ కి మనకి blue and dark green combination లో వచ్చింది అనమాట. కంప్లీట్ గా బార్డర్ అంతా కూడా కంచి. కంచికి ఎంత ఫేమస్ ఇస్తామో బట్ ప్రతి ఫ్యాబ్రిక్ లోను కూడా కంచి బార్డర్స్ అనేది హైలైటెడ్ గా ఉంటున్నాయి ఇప్పుడు.
ఈ శారీ చూడండి, మనకి సాఫ్ట్ ఆర్గంజాలో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇందులో మేడం ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా నార్మల్ గా అయితే? బట్ మన కాంట్రాస్ట్ వస్తుందా?
కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ శారీ ఉంది కదా, ఇది సాఫ్ట్ ఆర్గంజాలో మనకి సింపుల్ గా జరీతోటి బార్డర్స్ అనేవి వచ్చినాయి, బార్డర్ లైన్స్. వీటికి ఇలా బ్లౌజ్ అనేసి మనం డిజైన్ చేసుకున్నాం కదా, ఇలా బ్లౌజ్ డిజైన్స్ తో చేయించుకున్న బొటిక్ స్టైల్ శారీస్ మాత్రమే ఇక్కడ దొరుకుతాయండి. ఇందులో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు ప్లెయిన్ శారీ కదా, దీనికి వర్క్ వచ్చింది చూడండి. మనకి సింపుల్ గా వర్క్ అనేసరికి గాడిగా లేకుండా చాలా క్లాస్ గా ఉంది వర్క్. మెయిన్ మగ్గం వర్క్ అండి, కంప్లీట్ మగ్గం వర్క్ వచ్చింది. వీటికి బొటిక్ స్టైల్ డిజైన్స్ మొత్తం కంప్లీట్ గా కాంట్రాస్ట్ బార్డర్ గ్రీన్, ఎల్లోకి బార్డర్ గ్రీన్ తో మనకి సింపుల్ హ్యాండ్ డిజైన్ తోటి ఇలా మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ శారీస్ ఎలా పడతాయి మేడం? ఇలా మనకి ఆ కట్టుకున్న శారీలో ఇది డిఫరెంట్ వచ్చింది కదా, ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి five thousand five hundred pure soft organza. దీనిపైన ఇలా మగ్గం వర్క్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ తోటి కూడా ఉన్నాయి. జర్దోసి తోటి స్టోన్ వర్క్ వచ్చిందండి సింపుల్ గా. ఇందులో మనకి కర్దానా అండ్ ఆల్సో బీడ్స్ కూడా వాడారనమాట, పర్ల్స్. చాలా నీట్ గా ఉంది. ఇంత నీట్ గా ఉన్న వర్క్ ఇలాంటి హైలైటెడ్ శారీస్ మీదకి వచ్చేసరికి ఆటోమేటిక్ ఆయిల్ లుక్ వచ్చేస్తుంది. ఇందులో మనకు కలర్ ఆప్షన్స్ చూద్దాం. ఇప్పుడు మనం చూసాం కదా, ఆ శారీస్ లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. మంచి పింక్ అనమాట, మనకి టమాటా రెడ్ లా కనిపిస్తుంది కదా కలర్, బట్ ఇది పింక్ అండి. ఎగ్జాక్ట్ కలర్ వచ్చి ఇది ఇలా. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. రెడ్, వావ్ డిజైన్ చూడండి. మనకి బ్యాక్ నెక్ ఎలా వస్తుంది, మనకి బోట్ నెక్ పెట్టుకున్నప్పుడు వాటి డిజైన్స్ అయితే సూపర్ గా ఉంటాయి. ఇందులో మనకి ఇచ్చే ఏదైతే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడో దానికి ఇది సేమ్ వర్క్ చేయించుకుంటే మాత్రం సూపర్ ఉంటది శారీ. ఆర్గంజాలో కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ ఉంది చూడండి. మంచి యాష్ కలర్, పైన వర్క్ అనేది మాత్రం చాలా సింపుల్ గా ఉంది కానీ చాలా ఎలిగెంట్ గా ఉంది వర్క్. చూడండి జూమ్ లో చూపిస్తున్నాను, చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది వర్క్. ఇంత సింపుల్ వర్క్ మనకి ఆర్గంజాలో కంచి బార్డర్ తో వచ్చింది అనమాట. యాంటిక్ వీవింగ్, యాంటిక్ వీవింగ్ తో వచ్చింది. ఇందులో చూడండి different colour combinations, different options కూడా ఉన్నాయి మనకి. మంచి డార్క్ గ్రే పైన షేడెడ్, మనకి ఈ శారీస్ లో కూడా షేడెడ్ కూడా ఉందండి. నార్మల్ సింగిల్ కలర్ కాకుండా shaded colours. Complete boutique style sarees. Maroon red, అలాగే మంచి దానికి లైట్ కాంబినేషన్. వావ్, ఇది బాగుంది మేడం కలర్. ఈ శారీస్ అన్ని కూడా మనకి ఫైవ్ ఫైవ్ పడతాయి.
షేడెడ్ శారీస్ అనేవి ఏ ఫ్యాబ్రిక్లో వచ్చినా బాగుంటాయి, అందులోనూ ఆర్గాంజాలో వస్తే ఇంకా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయి. ఈ బాటిల్ గ్రీన్ పిస్తా గ్రీన్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకేం నచ్చింది?
శారీ ఈ శారీ అంతా
ఈ శారీ చూడండి, మనకి మంచి స్కాలప్ బార్డర్ తోటి మంచి సింపుల్ నీట్ గా ఎలిగెంట్ గా ఉండేటువంటి వర్క్ తోటి చాలా బాగా వచ్చింది చూడండి మనకి శారీ. ఇది కూడా మనకి ఏంటంటే చినియా సిల్క్ కంప్లీట్ గా.
ఇదంతా సినియా సిల్క్
ఇది ఎలా అంటే మువ్వాకు పచ్చ అంటారు కదా, అలా మనకి పిస్తా గ్రీన్ లో కూడా కొంచెం లైట్ షేడ్ అనమాట.
శారీ. శారీ అంతా ఇలా బుటాలు వస్తాయి.
ఓకే ఓకే blouse కూడా వర్క్ వచ్చేసిందండి.
బ్లౌజ్ వచ్చి ఇలా మొత్తం front
మనం బొటిక్ స్టైల్ అనేసరికి మనం పర్టికులర్ గా ఇంకా డిజైన్ చేయించుకోకర్లేదు అన్నట్టుంది. నార్మల్ గా బొటిక్స్ కి వెళ్తే ఈ శారీస్ కి ఇలాంటి డిజైన్స్ చేయించుకోవాలి. చూడండి మనకి బ్యాక్ నెక్ అలాగే front neck hands కూడా వచ్చింది వర్క్ అనేది.
front neck hand
మేడం ఈ శారీ కాస్ట్ ఎలాగా?
four thousand nine hundred.
Four thousand nine hundred.
Nine hundred.
Wow, sari చూడండి అసలు ఎంత క్లాస్గా ఉందో. ఇది మనకి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. శారీ చూడండి, డిజైనర్ శారీస్ అనేసరికి మనకి లుక్ ఎంత ఎలిగెంట్ గా ఎంత మందిలో ఉన్నా సరే మనం స్పెషల్ గా కనిపిస్తాం ఈ శారీస్. బ్లౌజ్ చాలా హైలైటెడ్ గా ఉంది, కంప్లీట్ గా పట్టు వీవింగ్ తోటి, అలాగే మనకి పర్పుల్ వచ్చింది, మనకి డిజైన్ బార్డర్ లో కూడా వచ్చింది కాబట్టి ఆ క్లాస్నెస్ అనేది తెలుస్తుంది. అందులో లైట్ డార్క్ కాంబినేషన్స్ అనమాట. మస్లిన్ అండి, మస్లిన్ లో మనకి ఇది చూడండి complete pastel shade, Banaras borders ఎలా వస్తే అలా వచ్చింది.
అదే.
ఈ శారీస్ వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఏంటండి శారీ ఇది
ఇది సాఫ్ట్ ఆర్గంజా
సాఫ్ట్ ఆర్గంజానా? సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ రెండు వచ్చాయి. బార్డర్ చాలా హెవీగా వచ్చింది. ఈ శారీస్ ఎలా పడతాయి మేడం?
seven thousand five hundred.
మనకి బార్డర్ కి వచ్చేసరికి డార్క్ వచ్చిందండి, చూడండి మీరు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది.
ఇది పళ్ళు,
షేడెడ్ అనమాట. బార్డర్ దగ్గరకు వచ్చేసరికి డార్క్ మెరూన్ షేడ్ అయితే వచ్చింది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్
బ్లౌ బ్లౌజ్ చూడండి, ప్రతిదీ కూడా బ్లౌజ్ చాలా హైలైట్ గా ఉంది మేడం. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కలర్స్ అనేవి హ్యూజ్ గా లేవండి, మోడల్ కి రెండు మూడు మాత్రమే ఉన్నాయి.
ఒకటి
బట్ ఉన్న ప్రతిదీ కూడా యూనిక్ కలర్స్ అనమాట. మనం సెలెక్టివ్ పీసెస్ పది షాపులు తిరిగి సెలెక్ట్ చేసుకునేవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. ప్యూర్ షిఫాన్ లో మనకి బార్డర్ దగ్గరకు వచ్చేసరికి డార్క్ షేడ్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా లైట్ షేడ్ తోటి సీక్వెన్స్ కూడా వర్క్ వచ్చింది.
సీక్వెన్స్
ఈ శారీస్ అన్ని కూడా మనకి ఫోర్ థౌసండ్ లో ఉంటుంది, four thousand five hundred.
four thousand five hundred.
మీ శారీస్ ఏంటి?
ఇవన్నీ ముంగా సిల్క్ అండి.
ఓకే, ముంగా సిల్క్ లో మనం ఇందాక కాంట్రాస్ట్ చూసాం కదండి, వీటిలో సెల్ఫ్ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
ముంగా సిల్క్
మనకి మంచి బాటిల్ గ్రీన్.
ఇవి ఆల్ ఓవర్, ఇవి బుటాస్.
ఓకే, ఇదంతా కూడా శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి. మనకి మీనాకరీ డిజైన్స్ ఎలా వస్తాయి అలాగా వీటికి ఏంటంటే బుటాస్ కూడా ఉన్న శారీ అంతా ప్లెయిన్ వచ్చి ఇలా బూటీస్, బూటీ కూడా చూడండి మనకి మ్యాటి ఫినిషింగ్ మ్యాట్ వర్క్ ఎలా వచ్చేది ఒకప్పుడు అలాంటి బూటీస్ అనమాట. చాలా నీట్ గా చాలా క్లియర్ గా ఉన్నాయి. ముంగాలో మొత్తం ఈ శారీ కలెక్షన్ అంతా కూడా మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ఉన్నాయి. ఆఫ్లైన్ ఒకసారి వచ్చి చూసి ఫ్యాబ్రిక్ నచ్చి ఖచ్చితంగా ఈ కాస్ట్ పెట్టొచ్చు అని మీ మనస్ఫూర్తిగా అనిపించాక డెఫినెట్గా ఆన్లైన్ ఆఫర్స్ అయితే మేము యాక్సెప్ట్ చేస్తామండి. డోలా సిల్క్లో శారీ చూడండి, కంప్లీట్ మనకి పెన్ కలంకారీ డిజైన్స్ ఎలా వస్తాయి, మనకి మగ్గం డిజైన్స్ నేస్తున్నట్టుగా చాలా ట్రెడిషనల్గా చాలా నీట్గా ఉంది. మనకి ఇండియన్ ట్రెడిషన్కి అద్దం పట్టేలా ఉందండి శారీ అంతా కూడా. ఈ త్రూ అవుట్ శారీ అంతా కూడా మనకి బెనారస్ బూటీస్ అయితే వచ్చాయి. ఈ శారీ మనకి పళ్ళు అయితే ఇలా సింపుల్ గానే ఉంది కానీ ఇది కూడా మనకి కడి బోర్డర్ ఎలా వస్తే అలా వచ్చింది అనమాట. దీనికి బ్లౌజెస్ కూడా చాలా హైలైటెడ్ గా వచ్చాయండి. ఇది బ్లౌజ్ మనకి బార్డర్ ఏదైతే వస్తుందో కాంబినేషన్ అదే కాంబినేషన్ తో మనకి ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్. మనకి బొటిక్ స్టైల్ కలెక్షన్ లోనే ఇంకో హైలైటెడ్ పాయింట్ అనమాట. శారీ అంతా కూడా త్రూఅవుట్ డిజైన్ ఎలా వచ్చింది, చెక్స్ వాటిపైన డిజైన్ ఇదంతా కూడా కంప్లీట్ గా ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్ లో మనకి బెనారస్ బార్డర్ అలాగే ఫుల్ గా రిచ్ పళ్ళు వచ్చింది. మనకి ఖాదీ సిల్క్ శారీస్ లో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ థౌసండ్ అండి. ఇందులో మనకి డిఫరెంట్ కలర్, మనకి వైన్ కలర్ అనమాట. ఇది రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి శారీస్ లో కూడా ఎక్కువ హ్యూజ్ కలర్స్ తెచ్చేసి అందరూ ఒకేలాంటి శారీస్ అలా కాకుండా తెచ్చిన దాంట్లో లిమిటెడ్ కలెక్షన్ చాలా నీట్ గా ఉండే శారీసే ఉన్నాయండి ఇక్కడ అన్ని కూడా. మనకి ఇక్కడ లంగావోణీలు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. పిల్లలు ఏంటంటే మనం రకరకాల ఫ్యాబ్రిక్స్ స్టిచ్ చేద్దామని అనుకున్నా కూడా వాళ్ళందరూ ఇంట్రెస్ట్గా కట్టరు కదా, కంఫర్టబుల్ లేకపోతే. చాలా అంటే చాలా సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా స్మూత్గా ఉంది. మనకి నార్మల్గా ఇవి ప్యూర్ షిఫాన్స్లో కూడా కాదు, ప్యూర్ జార్జెట్లు ఎంత మెత్తని ఫ్యాబ్రిక్ వస్తుందో అలా వచ్చింది. వీటిపైన ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంది. వీటికి మనకి ఈ బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వస్తుంది అనమాట. langa voni sets, designer sets. వీటికి ఇలా ఓణి అనమాట.
ఓణి కూడా మనకి చూడండి డబల్ షేడ్లో వచ్చింది, షేడెడ్ అనమాట.
Soft organza.
Okay, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా వచ్చిందండి. సింపుల్గా మనకి సెల్ఫ్ వర్క్ తోటి చాలా నీట్గా వచ్చింది, సీక్వెల్ వర్క్. ఇలా మనకి ఏంటంటే కంప్లీట్గా కట్ వర్క్, స్కాలప్ బార్డర్స్ వచ్చాయండి. మనకి బార్డర్స్ వచ్చేసరికి కూడా లుక్ కావాలి కదా ఓణి అనేసరికి ఇలా స్కాలప్ బార్డర్స్ వచ్చాయి. లెహంగా అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంటుంది. దాంతోపాటు ఇలా షేడెడ్ షేడెడ్ దుపట్టా కూడా వస్తుంది ఓణి. అందులోనే ఇంకా డిఫరెంట్ కలర్స్ అనమాట. మేడం ఇది ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
షిఫాన్.
షిఫానేనా? చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అని. ఇది చూడండి మనకి ఇందులో ఇది బార్డర్ చూసాం కదా, అంతా ఇదంతా కూడా సాఫ్ట్ ఆర్గంజా ఓణీలు వచ్చింది. దీనికి వచ్చేసి నెట్ కూడా వచ్చింది చూడండి. అంటే అందరూ అన్ని రకాలు ఇష్టపడరు కదా, ఎవరికి ఇష్టపడే వాళ్ళకి వాళ్ళు చూస్ చేసుకునే విధంగా ఉన్నాయన్నమాట సెట్స్ అనేవి. అందులో కూడా మనకి ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి చూడండి. వావ్, ఇప్పుడు పేస్టల్ షేడ్స్ అనేవి ఎంత రన్నింగ్లో ఉన్నాయో మనందరికీ తెలుసు. వాటిల్లో కూడా different colour combinations, different shades మనకి సెల్ఫ్ కావాలన్నా ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఓణీస్ కూడా ఒకే టైప్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. మనకి మంగళగిరిలో ఇవి చూడండి langa voni sets అనమాట. మంగళగిరిలో అనేది ఇప్పుడు ఎంత ట్రెండ్లో ఉందో మీ అందరికీ తెలుసు. దాంట్లో langa voni sets మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ తోటి ఓణీస్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అదైతే బాగానే వచ్చింది. ఇదంతా కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింట్ లో వచ్చినాయి అనమాట. ప్రతిదానికి కూడా మంగళగిరి బార్డర్ ఏదైతే మనకి పరిగిణి వచ్చిందో దానికి సంబంధించి ఏదైతే పరిగిణి వచ్చిందో దానికి సంబంధించిన బార్డర్ మనకి ఓణిలో వచ్చింది అనమాట. చాలా నీట్గా ఏంటంటే మనకి శారీస్ మనం విడిగా చూడ బొటిక్స్లో కానీ బయట కానీ మన లంగా ఓణీస్ అనేవి స్టిచ్ చేయించుకుంటూ ఉంటాం. బట్ అది ఈ ఒక్క ఓణి కోసం పని కట్టుకుని చాలా షాపులు తిరుగుతాం కం కరెక్ట్ మ్యాచింగ్ కోసం. బట్ ఇది చూడండి, రెండు కలిసి వీవింగ్ చేస్తే ఎలా ఉంటాయో అలా చేసిన అలా సెట్ చేసినాయి అనమాట ప్రతిదీ కూడా. ఇలా ఇవి మనకి రన్నింగ్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులోనే బ్లౌజు అలాగే పరిగిణి కూడా వచ్చేస్తే ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఎగ్జాక్ట్గా మనకి దుపట్టాస్ అదే ఓణీస్ అనేవి వచ్చేస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయండి, ఒకే కాస్ట్ కాదు. Four thousand, five thousand, six thousand అలా ఉన్నాయి. చెప్పాం కదా వివరంగా, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. దీనికి సంబంధించి ఇవి ఎలా ఉంటాయి అనేది మీకు లుక్ చూపిస్తాను. ఇలా మనకి లంగా ఓణీస్ అనేవి ఇలా వస్తాయండి. కంప్లీట్గా డిజైన్ అనేది ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా సేమ్ పరికిణీలో మనకి రన్నింగ్ వస్తుంది.
మనకి కావాలంటే డిజైనర్ వేరే బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, బట్ ఇలా కూడా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది మనకి.
వీళ్ళ దగ్గర శారీస్, లంగావోణీస్ సేల్స్ మాత్రమే కాకుండా computer embroidery కూడా ఉందండి. చాలా బాగా డిజైన్ చేస్తారు. ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్గా దుద్దుకూరులో కాకర్ల చిన్నహరిబాబు గారి ఇంట్లో ఉంటుంది. ఓనర్ పేరు వచ్చేసి సుభాషిణి గారు అండి. ఆవిడ నెంబర్ అనేది నేను స్క్రోల్ చేస్తున్నాను. అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. వీళ్ళు చేసిన వర్క్స్ ఎలా ఉన్నాయని కొన్ని ఎగ్జాంపుల్ అయితే చూపిస్తున్నాము, ఇక్కడ చూడండి. ఈ దుద్దుకూరు దేవరపల్లికి దగ్గరలో ఉంటుంది. దుద్దుకూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలాంటి క్లాసీ లుక్తో ఉన్న శారీస్ ఏమైనా సరే మన బ్లౌజెస్ కూడా అంత క్లాస్గా ఉంటే బాగుంటాయి. కాబట్టి వీళ్ళ దగ్గర computer embroidery కూడా ఉంది. అంతేకాదండి స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. నచ్చిన వాళ్ళు బ్లౌజెస్ అనేవి ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.